నమస్తే, welcome to True Nine News. అనకాపల్లి జిల్లా సబ్బవరం రోడ్లో భారీగా గంజాయి అధికారులు గంజాయి మీద ప్రత్యేక దృష్టి పెట్టినప్పటికీ చెలరేగిపోతున్న అక్రమార్కులు కారులో తరలిస్తున్న నూట అరవై తొమ్మిది కిలోల గంజాయి అధికారులకు పట్టుబడింది. పాడేరు నుండి గాజువాక ఆటోనగర్ కు భారీగా తరలిస్తున్న గంజాయి తరలిస్తున్నటువంటి ముగ్గురిని అరెస్ట్ చేసిన పోలీసులు.
రైట్. ఏం పేరు నీ పేరు?
తల్లావు రాంప్రసాద్,
తండ్రి పేరు?
తిరుపతిరావు,
నీ వయసు?
పేరు భక్త, కూతురు,
కులం ఏంటి? ఏ ఊరు మీది? ఏం చేస్తుంటావు?
వ్యవసాయం.
వ్యవసాయం చేస్తుంటావా? ఇది ఎక్కడి నుండి తీసుకొస్తున్నావు?
వ్యవసాయం.
ఎక్కడికి తీసుకెళ్తావు?
భీమాల నుంచి మూడు కిలోమీటర్లు ఘాటి.
ఓకేనా? ఎస్, చెప్పు. నీ పేరేం పేరు బాబు?
నా పేరు పన్నబాబు సార్.
తండ్రి పేరు?
లక్ష్మీకుమార్.
వయసు?
ఇరవై ఐదు సార్.
కులం ఏంటి?
భక్త సార్.
ఏం చేస్తుంటావు?
వ్యవసాయం సార్.
ఇది ఎక్కడ తీసుకున్నావు? ఎక్కడ తీసుకెళ్తున్నావు?
వ్యవసాయం రమ్మంటే వచ్చాను సార్.
ఎక్కడ తీసుకెళ్తున్నావు?
సార్.
సరే సరే. నీ పేరేం పేరు?
సత్యబాబు, పులిపడ,
తండ్రి పేరు? నీ వయసు?
ముప్పై, భక్త లక్ష్మణ.
కులము? ఏ ఊరు మీది? ఇది ఎక్కడ తీసుకున్నారు? ఎక్కడికి వెళ్తుంది? ఎక్కడికి తీసుకెళ్తున్నారు? ఓకే సార్. ఏం పేరు బాబు? తండ్రి పేరు? వయసు?